మీ అందరికి కూడా అలాగే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నల్గొండ జిల్లానే కాదు యావత్ రాష్ట్రంకి వెళ్ళి వచ్చి గ్రీటింగ్ చెప్తానికి వచ్చిన మా తమ్ముళ్లకు, అన్నలకు, చెల్లెళ్ళకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల రిజల్ట్ ఇంకా 4వ తారీఖు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ మొత్తం కూడా భూస్థాపితం కాబోతున్న సందర్భంలో ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు ఇంట్లో ఫ్యామిలీలో వాళ్ళ చెల్లె జైల్లో ఉండడం, అది బెయిల్ రాదని తెలుసా ఆయన. ఆ ఫ్రస్ట్రేషను, పదవి పోయిందని ఫ్రస్ట్రేషను, ఏం పోయిందో కానీ కేటీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకున్నని చెప్పుకునే వ్యక్తి, ఆయన మాట్లాడిన మాటలు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రేవంత్ రెడ్డి అంత సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం దేశంలో ఇంకొకటి లేడంట. అంటే ఎందుకు ఉచితంగా 50 కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీలో ప్రయాణం చేస్తానికి రోజు 15 కోట్ల రూపాయలకు భరించి చేయడం తప్ప 500కి గ్యాస్ సిలిండర్ ఇచ్చి సంవత్సరానికి 3 సిలిండర్ వాడినా అది ఒక 2000 రూపాయలు ఇవాళ ఉచితంగా ఇస్తున్నందుక, నెలకు 1000 రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని జీరో బిల్లుగా మార్చి సంవత్సరానికి 12,000 ఇవాళ పేద కుటుంబం వాళ్ళందరూ, తెల్లకాడున్న వాళ్ళందరూ కూడా ఉచితంగా 200 కరెంటు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు. ఆయన ఏమంటాడంటే 30,000 ఉద్యోగాలు మొత్తం మేమే సెట్ చేసినాం, దాన్ని ఆయన అనుకున్న జావాలు మేమిచ్చి చెప్పుకుంటున్నాం అంటాడు. మరి ఎందుకు ఇవ్వలేకపోయినావు కేటీఆర్? నువ్వే కదా రాష్ట్రాన్ని మొత్తం రాజ్యాన్ని నడిపించింది. మీ నాయన ఫామ్ హౌస్లో పండుకుంటే నువ్వే రాజ్యం వెళ్ళావు కదా. దేశ దేశాలు తిరుగుకుంటావు, ఏడ చూసినా టీవీలో నువ్వే అందరు మినిస్టర్లను డమ్మీ చేసి మొత్తం రాజ్యం వెళ్ళావు. నువ్వే ఒక డిక్టేటర్ ముఖ్యమంత్రిగా 30,000 ఆర్డర్లు ఎందుకు ఇవ్వలేదు? ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఇంకా మూసీ లాంటి ప్రాజెక్టు ఎప్పుడన్నా మీ కలలో కూడా వచ్చిందా? 6 లక్షల కోట్లు, 6,90,000 కోట్లు అప్పు చేసినాము. ఆ మూసి మురికి వాటర్ మీద ఒక కేబుల్ కట్టి అంతా హైదరాబాద్ అని అభివృద్ధి అయిందని చెప్పుకున్నాను. ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఏదో ఇండస్ట్రియల్ టెక్ మహీంద్రా వెళ్ళిపోతుంది. ఏం పోవు. ఇవాళ మూసి 40,000 కోట్లతో ఇవాళ ప్రక్షాళన ఉదయం లేస్తే మా ముఖ్యమంత్రి గారు అదే మాట్లాడతారు. ఈరోజు ఆయన మేము తిడుతూనేమో ముఖ్యమంత్రి గారు తిడుతూనేమో ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు ముఖ్యమంత్రి గారు అంటాడు. నువ్వు ఒక చిన్నపిల్లదాన్ని, ఆయనకంటే వయసులో చిన్న, ఏదో మీ నాయన పేరు చెప్పుకొని నువ్వు మంత్రి అయినవు, నీలాగా ఆయన రాలే కదా. ఆయన జడ్పీటీసీ ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గెలిచిండు, తర్వాత వేరే పార్టీకి పోయిండు, తర్వాత కాంగ్రెస్కి వచ్చిండు.
ప్రజల మధ్య పోరాటం చేసిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. నువ్వు ఆయనను పట్టుకొని సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం అంటే మరి నిన్నేమని చెప్పాలి? కేటీఆర్ నిన్నేమని పిలవాలి? నువ్వు ఉద్యమకారునివా? నేను రాజీనామా చేసినప్పుడు మా కాంగ్రెస్ నాయకులు కొట్లాడినప్పుడు సోనియా గాంధీ ఒప్పించి తెలంగాణ కోసం మేము ప్రణబ్ కుమార్ కమిటీ, అప్పుడు మాజీ రాష్ట్రపతితో కమిటీ వేయించి, అప్పుడు ఆయన చదువుకుంటున్నాడు స్కూల్లో, మన ఇంటర్మీడియట్. ఆయన ఇలా హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీస్ పోతుందని చెప్పి ఇవన్నీ మాటలు పనికిరాని నా మాటలు. ఫ్రస్ట్రేషన్లో రేపు 4వ తారీఖు ఏ స్థానంలో కూడా డిపాజిట్ వస్తలేదు. ఒక 2-3 స్థానాల్లో డిపాజిట్ వస్తున్నట్టు మాకున్న ఎగ్జిట్ ఫలితాలు కానీ మీకు తెలిసినవి తెలుసు, అందరికీ తెలుసు, అందరు అదే చెప్తున్నారు. కాంగ్రెస్ 9 నుంచి 13, 12, 11, మీల పార్టీకి 3, 4, 5 వస్తాయి, మాకు మెజార్టీ వస్తాయి. ఒక 2-3 సీట్లు టఫ్ ఉన్నా సరే మాకు 12కి తగ్గకుండా వస్తాయి. నాకున్న 30 ఏళ్ళ అనుభవం కానీ నేను అన్ని జిల్లాలతో మాట్లాడినా పార్టీ అనేది లేకుండా పోతుంది. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక కార్యకర్త ఉన్నాడు. 17 స్థానాలు 14 స్థానాలు 15 డిపాజిట్ పోయిన ఉంటాడు ఆ పార్టీలో. అసలు 10 ఏళ్ళు రాజ్యం, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న పార్టీ సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ చెప్పిన దొంగ మాటలు మాట్లాడే కేసీఆర్ గారు కొట్లాడేది మేము, చనిపోయింది మా అమ్మ, మా పిల్లలు, శ్రీకాంత్ గారు లాంటి పిల్లలు ఎంతోమంది చనిపోతే ఆ చావులను సకల జన సమ్మె చూడలేక మేము మా సొంత పార్టీ నుంచి నానాళ్ళు వాడు మంత్రి పదవి రాజీనామా చేసి నిరాహార దీక్ష రోడ్డు మీద చేసినాం. ఈయన మోడీతో ఉన్నప్పుడు కలిసే ఉన్నాడుగా, మిత్రపక్షమే కదా, ఎందుకు కొట్లాడలే ఐటీఆర్కు? ఏ ఇష్యూ మీద టెట్టు కంటే 2 లక్షల రూపాయలు 2,000 రూపాయలు ఫీజు పెడుతున్నారని చెప్పి ఆయన బాధపడుతున్నారు. మన వైన్ షాపుకు 1,20,000 మంది యువకులు నలుగురు ఐదు కలిసి మనిషికి 50,000 ఇంట్రెస్ట్ తీసుకొచ్చి 1,20,000 అప్లికేషన్లు వస్తే 2,500 కోట్ల ఆదాయం వచ్చింది రాష్ట్రానికి. నీకు సిగ్గుండాలే. ఎవడైనా వైన్ షాపుల మీద అమాయకులన్నీ 2 లక్షలు నాన్ రిఫండబుల్, కనీసం రిఫండబుల్ అన్న పెట్టాలి. 2,500 కోట్లు వచ్చింది. అసలు ఆ టెండర్ పెట్టే అవసరమే లేదు. ఈ డబ్బుల కోసం అమాయకులంటే తెలంగాణ యువకులకి వెళ్ళి రక్తం తాగినట్టు 2,500 కోట్లు 2,500 కోట్లు ఇవ్వాల. ఆ పిల్లలు ఏంటంటే ఏదో నిరుద్యోగ ఉద్యోగాలు లేవు, కేసీఆర్ ఉద్యోగాలు లేవు, డ్రాల షాప్ వెళ్తే సరే ఎవరికన్నా పెట్టి నడిపించుకుందామా, లేకపోతే ఎవరికన్నా లీజుకి ఇచ్చుకుందామా, ఏమో బతుకు తెరువు కోసం మరి ఏం చేయాలి? మేము చెప్పింది ఏంది, మొత్తం కూడా హాస్టళ్ళకి కానీ రేషన్ షాప్ పేదవాళ్ళకి ఇచ్చే బియ్యం ఎక్కడైనా సన్న ఓట్లకే సన్న ఓట్లు సన్న బియ్యంతోనే మేము వాళ్ళు తినాలి.
ధనికులే కాదు పేదవాళ్ళు కూడా క్వాలిటీ అన్నం తినాలి అని చెప్పి మేము ఉచితంగా ఇచ్చే హాస్టల్లో పెట్టి కానించి అన్నీ కూడా రేషన్ షాపులో. అందుకనే దానికి ఇస్తానని చెప్పిన తప్ప మేము దొడ్డు ఓట్లకి ఇస్తామని ఏమని చెప్పలే. ఒక స్టార్ట్ చేస్తున్నాం, ఒక స్టెప్పు, దీని తర్వాత ఇస్తాం. అందుకనే మేము చిత్తశుద్ధితో ఉన్నాం. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడానికి కూడా మొత్తం ప్రణాళిక తయారు చేసుకున్నాం. నువ్వు 1,00,000 రూపాయలని 5 ఏళ్ళని 10 ఇన్స్టాల్మెంట్ చేస్తే బ్యాంకు అని వడ్డీకి సరిపోలే. మేము ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని భయం పట్టుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళకి ఆడ వీడ ఉన్న ఓట్లల్లా ఎక్కడ టీఆర్ఎస్ క్యాండిడేట్ 1-2 సీట్లలో తప్ప ఎక్కడ టీఆర్ఎస్ వాళ్ళు క్యాండిడేట్ చేయాలి. ఓపెన్గా మిక్స్ అయ్యి కనీసం బిడ్డని జైల్లోకి వెళ్ళి బయటికి తెచ్చుకోవాలి, ఇక రాజకీయం వద్దు, మన పార్టీ ఉండదని తెలుసు వాళ్ళకు. ఈ ఎన్నికల తర్వాత ఒక్క సీటు గెలవదు కాబట్టి పార్టీ ఉండదు. 10 ఏళ్ళు అధికారం ఉండగా 3 నెలల్లో ఇంత ఘోరంగా దిగజారుతుందా?